కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉపాధి హామీ కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలకు పెంచుతుందన్నారు ఓదేల మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం పిట్టల ఎల్లయ్యపల్లి, హరిపురం, నాంసానిపల్లి, మడక గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం హరికృష్ణకు మద్దతుగా ప్రేమ్ సాగర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ప్రజలను, ఉపాధి హామీ కూలీలను కలిసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓట్లేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ కాకా వెంకటస్వామి మనవడు వివేక్ కుమారుడు గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మీ ముందుకు వస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి వారికి భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరారు.
మే పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరువు పని దగ్గరికి వచ్చి గ్రామ ప్రజలని, మహిళా సోదరిమణులని, అదేవిధంగా హమాలీ కార్మికులను జరగడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ఏదైతే పెట్టిందో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్రం కానీ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలను ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఐదు గ్యారంటీలను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో ప్రభుత్వం కనుక వచ్చినట్టయితే ఐదు న్యాయమైనటువంటి గ్యారంటీలను కూడా ప్రజలందరికీ వివరించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీని, మా నాయకుల్ని, మా నాయకత్వాన్ని బలపరుస్తూ ప్రజలు కూడా విశ్వాసంగా ఉన్నారు. తప్పకుండా భారీ మెజార్టీ నాంసాన్పల్లి గ్రామం నుంచి ఎంపీ అభ్యర్థికి మరి వాళ్ళ అమూల్యమైన ఓట్లు వేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.